Welcome to A P Today News. కేసుల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. అన్ని వర్గాలకు ఉమ్మడి మేనిఫెస్టోలో సముచిత స్థానం. పాత శ్రీకాకుళం ఇకపై సుందర శ్రీకాకుళం. కూటమి అభ్యర్థి గొండు శంకర్ ఇరవై తొమ్మిది ముప్పై డివిజన్లో రోడ్ షో. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనపై ఉన్న కేసుల కోసం రాష్ట్రాన్ని కేంద్రం వద్ద తాకట్టు పెట్టారని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ విమర్శించారు. దేశం అభివృద్ధిలో దూసుకుపోతూ ఐదో స్థానంలో ఉంటే రాష్ట్రం మాత్రం జగన్ పాలనలో ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్లిందని పేర్కొన్నారు. నగరంలోని ఇరవై తొమ్మిది ముప్పై డివిజన్ల పరిధిలోని ఏపీహెచ్బీ కాలనీలో డివిజన్ ఇన్ఛార్జీలు కోల శ్రీనివాస్ దేవ్, సతీష్ బాబా, పల్లపు కృపాసాగర్, గుంప శివప్రసాద్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన రోడ్ షోలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదేళ్ల జగన్ నియంతృత్వ పాలనతో రాష్ట్రం వెనుకబాటుకు గురైందన్నారు. పేదల నుంచి ధనికుల వరకు, కార్మికుడు మొదలు ఉద్యోగుల వరకు అందరూ ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ పాలనతో అన్ని రంగాలు కుదేలయ్యాయని పేర్కొన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తొంగలకు తొక్కి మీట నొక్కుతూ ప్రజల జీవితాలతో ఆడుకున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టిన పనులకు కూడా జగన్ పేరిట ప్రచారం చేసుకున్నారని మండిపడ్డారు. కేంద్రం ఇస్తున్న ఉచిత బియ్యాన్ని పంపిణీ చేస్తూ చేతులు దులిపేసుకున్నారని ధ్వజమెత్తారు. స్థానిక మంత్రి ఐదేళ్ల పాటు అభివృద్ధిపై దృష్టి పెట్టకుండా కాలక్షేపం చేశారని ఆరోపించారు. ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి మేనిఫెస్టోను చిత్తశుద్ధితో అమలు చేసి అన్ని వర్గాలకు న్యాయం చేకూరుస్తామని చెప్పారు. చంద్రబాబుపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేస్తామని చెప్పారు. పాత శ్రీకాకుళాన్ని నిర్లక్ష్యం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీహెచ్బీ కాలనీని సుందరంగా తీర్చిదిద్దే అవకాశం ఉన్నా పట్టించుకోలేదని అన్నారు. ఎన్డీఏ హయాంలో పాత శ్రీకాకుళం ప్రాంతాన్ని సుందర శ్రీకాకుళంగా రూపొందిస్తానని, సమస్యలు పరిష్కరిస్తానని హామీనిచ్చారు. అవకాశం మేరకు మినీ రైతు బజార్ మార్కెట్ను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. నగరవాసులు కూడా సేద తీరే విధంగా నాగవల్లి తీరాన్ని పార్కుగా అభివృద్ధి చేయడంతో పాటు పొన్నాడ వద్ద శిల్పారామం ఏర్పాటు చేస్తామన్నారు. ఎన్డీఏకి ప్రజలంతా మద్దతునివ్వాలని, రానున్న ఎన్నికల్లో కూటమి ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ను సద్వినియోగం చేసుకుని కూటమికి మద్దతునివ్వాలని కోరారు.